హలో అండి, నేను Aruna Nandagiri. పొద్దున్న ఎప్పుడు ఇట్లా ఉంటుంది ఇక అంతే. చూడండి, పక్షుల కిలకిల రావాలతోటి మన శుభోదయం. కోతులు వచ్చినట్టుగా సౌండ్ వినిపించింది, మరి ఏం కనబడతాయి. కోకిలలు అటు వెనక కాలేజీ దగ్గర ఉన్నాయి కోకిలలు. అయితే ఈ సీజన్లో ఎక్కువ కోకిలలు కూస్తూ ఉంటాయి. అవి చూడండి, కోకిలలు వెనక వస్తున్నాయి. సరే, మనం పాల ప్యాకెట్ తీసుకొని వెళ్దాం. సైలెంట్గా ఉంటేనే తింటుంది, మాట్లాడితే అటు ఇటు చూస్తుంది చూడండి. మళ్ళీ అంత డస్ట్ దులిపించిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టిన. నేను ఆ రూమ్లో ఉన్నా, అయితే పక్షుల సౌండ్ వినిపించి నేను ఇటు వచ్చిన షూట్ చేయరాదని. సరే, ఇక మరి మార్నింగ్ పనులు ప్రారంభిద్దాం. నేను Aruna Nandagiri. ఇక మరి మన బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. అయితే పాలు పెట్టిన, ఖడ్గమాల వింటున్నా. ఇక మనకు మార్నింగ్ పూజలు చేసే అలవాటు ఉంది కాబట్టి చేయకపోతే ఏదో రకంగా ఉంది, అందుకని ఖడ్గమాల వింటున్నా. దైవనామస్మరణ అనేది ఎప్పుడూ మన ఎంబడి ఉండాల్సిందే, అట్లా ఉంటేనే బాగుంటుంది. ఇక కొత్తిమీర ఈరోజు నేను బన్సాలి రవ్వతోటి ఉప్మా చేస్తున్నా. ఇది కడిగి పెట్టిన. మొన్ననేమో గోధుమ అనే కానీ ఎర్రగా ఉండే గోధుమ రవ్వ చేసిన, నిన్న మామూలు ఉప్మా చేసిన, ఈరోజు ఈ ఉప్మా చేస్తున్నా. ఇదా మన బ్రేక్ఫాస్ట్లు ఇట్లా ఉంటున్నాయి. ఇక అంతే, ఉప్పేసి ఒకసారి కలిపి మరి ఈ బన్సాలి రవ్వను కడిగి ఉంచిన ఆల్రెడీ 2-3 సార్లు మంచిగా కడిగిన. ఇక ఇప్పుడు ఇది వేద్దాం. రవ్వ ఇందులో వేస్తా. వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేయాలనుకుంటున్నా.
ఇక రవ్వనేసి ఫ్రై చేస్తున్నా. ఆ లోపల కాలు వచ్చింది. ఆల్రెడీ పక్కకు వేడి నీళ్ళు ఉంటాయి కాబట్టి పోసిన. సిమ్ మీద పెట్టి మాటలు కొనసాగినాయి. మాటలన్నీ అయిపోయేసరికి ఉప్మా రెడీ అయిపోయింది. కొంచెం అడుక్కు ఒక అట్టులాగా తయారైంది. టీ కూడా రెడీ అయింది. టీ తాగుదాం బ్రేక్ఫాస్ట్ చేసి.
ఇది చూడండి, నైవేద్యం తినే పిట్ట ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చి తిని పిలిచింది, పిలిచి అది వెళ్ళిపోయింది. అది పిలిచిందని ఇది వచ్చింది. ఇక ఇట్లా ఉంటుంది. పక్షులు ఆహారం ఇక్కడ ఉందంటే వెంటనే అరుస్తాయి. ఇక మురుమురే. ఇక అవి చూడండి, పిలిచిన పక్షి ఆల్రెడీ ఇది అక్కడ ఉందని అక్కడికి పోయినట్టున్నది, దాని నుంచి ఇటు వచ్చింది. అవి చూడండి, అక్కడ కూర్చుండి అయ్యో ఎక్కడున్నావు ఎక్కడున్నావు ఆహారం తిందురా అని పిలుస్తుంది. ఆల్రెడీ అది అక్కడ నుండి ఇక్కడికి వచ్చింది. పక్షుల భాష ఎంత బాగుంటుందో. సేమ్ ఇంతకుముందు కూడా సేమ్ ఆ కొమ్మ మీద నుంచి ఆ పైకి వెళ్ళింది అది కూడా. సరే ఇక పొద్దున్న దాకా అసలు కొందరికి మనసు బాగాలేదు అట్లా అంటారు కదా కొందరు పెద్దవాళ్ళు, అట్లాంటి వాళ్ళు పక్షులను చూస్తే చాలా బాగుంటుందేమో అనిపిస్తుంది. ఏవో నాలుగు చెట్లు పెట్టుకుంటే పక్షులు వస్తూ ఉంటాయి, ఇక వాటిని చూసుకుంటూ కాలం గడపచ్చు. చిటిపిట్ట చూడండి, అదైతే బాగా అల్లరి చేస్తుంది. ఇక మరి పనులు, వరి ధాన్యం కింద పడేసినాయి, ఇక మళ్ళీ అక్కడ కట్టిన. మొన్న మనం సాటర్డే రోజు అనిల్ వచ్చి దులిపిండు, మళ్ళీ తెల్లవారి కట్టిన. ఇక ప్రకృతి మనమైతే అలారం పెట్టుకొని కానీ లేవం. ఒక్కొక్కసారి అలారం పెట్టినా కానీ లేచడానికి బద్ధకం అవుతుంది. కానీ పక్షులు చూడండి, వాటికి ఏం పని ఉందని మబ్బుల్లో లేస్తున్నాయి. 5 గంటలు అయిందంటే కథం వస్తాయి అంతే మన చెట్టు మీదకి. మనం ఏమనుకుంటాం, ఇవాళ ఏం పని లేదు కదా అర్జెంట్ ఎందుకు, కొంచెం ఇంకో కొంచెంసేపు అయిన తర్వాత లేద్దామని అనిపిస్తుంది. ఎటన్నా ఊరికి వెళ్తేనే 4ంటికి 5ంటికి లేవాలనిపిస్తుంది. అట్లే ఇది ఒక్కటని కాదు, ప్రకృతి మొత్తం కూడా టైం టు టైం చేసుకుంటూ పోతుంది ప్రతి పనిని. మన వాచ్ ఎట్లా తిరుగుతుందో అట్లా చెట్లు వసంత ఋతువు అంటారు కదా ఇప్పుడు, ఇక ఆకులన్నీ రాల్చేస్తున్నాయి, మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. ఇక చూడండి మామిడి ఎంత కొత్త చిగురు వస్తుంది. అట్లా మొత్తం తెల్లారేసరికి దీని మన మొత్తం వాకిలంతా కూడా ఎండిపోయిన ఆకులే ఉంటున్నాయి. అట్లా ఇదొకటే కాదు, మోదుగ చెట్లు మొన్న మనం చూసినాం కదా ఊరికి వెళ్ళేటప్పుడు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, గోగు పూలు అంటారు ఆ మొక్కలు, తర్వాత వేప చిగుర్లు, వేప పూతలు పూయడం, తర్వాత మామిడి పిందెలు, మామిడి పూత పూయడం, ఇవంతా కూడా ఆ టైం వచ్చేసరికి ప్రకృతి తన పని తను చేసుకుంటూ పోతుంది. ఒక అంటే జీవరాశులన్నిటికంటే మనకి ఎక్కువ శక్తివంతమైంది మనిషి జన్మ అనుకుంటాం, ఏదైనా చేయగలుగుతాం అనుకుంటాం, అన్నీ అనుకుంటాం.
కానీ మనిషి అదుపు తప్పుతుండు, ప్రకృతి ఏమో అదుపు తప్పుతలేదు. ప్రకృతిని కూడా కింది మీద చేయడానికి మన మనుషులే కారణం అంటారు. అందుకే అంటే వాటర్ను అనవసరంగా వారబోయడం, ఇక వాతావరణాన్ని పొల్యూట్ చేయడం, ఇవన్నీ మనమే చేస్తున్నాం కదా. మానవ తప్పిదాల వల్లనే వాతావరణంలో కూడా కలుషితం ఏర్పడుతుంది అంటుండ్రు. ఇక మనకు పూజలు అవి ఇవి లేవు కాబట్టి కొంచెం టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నా. మరి పూజలు ఉంటే టైం టు టైం ఇట్లా వాచ్ లాగా తిరగాల్సి వస్తుంది. నేను మార్నింగ్ లేచి నుండి ఇక మా వారికి బ్రేక్ఫాస్ట్ పెడితే తిని తను వెళ్ళిపోయినరు. నేను ఇక్కడ మీతోటి మాట్లాడుతున్నా. ఇది ఒక బ్రేక్ అనుకోవచ్చు. ఇక అట్లా అంటే మనకు మాఘమాసం అయిపోయిన తర్వాత మనకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మాఘమాసం అన్ని రోజులు మాఘపురాణం వినడం, సూర్య ఆరాధన చేసుకోవడం, ఇట్లా కొన్ని నియమాలు. కొందరు కొందరు ఏమనుకుంటారంటే మనకు ఏదైనా కొత్తగా ఏదైనా జాబ్కి అప్లై చేస్తున్నాం, లేకుంటే ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నాం, ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు రెగ్యులర్గా గుడికి పోతూ ఉంటారు, రెగ్యులర్గా పూజలు చేస్తూ ఉంటారు, లేకుంటే అవసరం లేదనుకుంటారు. కానీ అది కాదు కదా నిజమని నాకు అనిపిస్తుంది. అంటే గంటల గంటలు పూజలు చేసుకుంటా గంటలు కొట్టమని ఎవరు చెప్పరు. కానీ ఏదైనా మన జీవితం కరెక్ట్ వేళ సాగుతూ ఉంటే అన్న అవిటికవే తోడవుతాయి అనేది చూసినంత మందం. అట్లా ఒక పద్ధతి కొద్దీ పోతూ ఉంటే అట్లా ఒక మనము ఏదైనా పని స్టార్ట్ చేద్దాం అనుకుంటే దాన్ని అది సాఫీగా జరిగిపోతే ఏమనిపించేది, స్ట్రగుల్స్ వచ్చినప్పుడే ఎందుకు అవుతుంది, ఎట్లా ఎందుకు అవుతుంది అని అనిపిస్తుంది. అట్లా ఎన్నో ఉంటాయి ఇంకా మాట్లాడుతూ ఉంటే. సరే ఇంట్లోకి వెళ్దాం
అండి. నేను Aruna Nandagiri ఇక వంట చేస్తున్నా. అన్నం ఇప్పుడే అయింది. అయితే ఈరోజు మార్నింగ్ నుండి ఫోన్సే, ఇక ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. ఇక మాట్లాడుకుంటూ మరి ఫోన్ మాట్లాడుకుంటూ మన పనులు మనం చేయాల్సిందే. మళ్ళీ లంచ్ టైం అవుతుంది కదా. ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నా. చూడండి మీకు ఒకటి చూపిస్తా. నేను ఫ్రైడే రోజు పోయిన ఫ్రైడే రోజు మిరప్పొడి అయిపోయిందని అన్ని డబ్బాలు కడిగి పెట్టుకుందామని కడిగి పెట్టుకొని ఇంట్లో పోసి ఉంచిన ఉంటే కొంచెం, ఇక ఇది ఇప్పుడు మనకు వంటకు ఉపయోగపడుతుంది. ఇట్లా
బెండకాయ పులుసు, బెండకాయ కర్రీ చేస్తున్నా సింపుల్. ఒక్కొక్కసారి బెండకాయలు కొన్ని వేయించి దాంట్లో క్యారెట్ వేస్తా, లేకుంటే 2 టమాటాలు వేస్తా. ఈరోజైతే ఉట్టి బెండకాయనే చేస్తున్నా. ఇక బెల్లం వేస్తే బాగుంటుంది పులుసు కూరలో. ఇక చింతపండు రసం తీసి బెల్లం కూడా వేద్దాం. ఇది మనకు రెగ్యులర్గా చేసుకునేది కాబట్టి అంత ఏం షూట్ చేయ. ఇక ఇవి 2 కర్రీస్ అవుతూ ఉంటాయి. పగలు లంచ్ చేద్దాం. ఇక వేరే కాల్ కూడా మాట్లాడేది, అది మాట్లాడదాం. సమ్మర్ వచ్చిందంటే పగలు ఏదో ఒక ఫ్రూట్స్ కట్ చేయడం, జ్యూస్.
మనం తినంగా మళ్ళీ పక్షులకు కూడా ఆడ పెడితే అవి కూడా వచ్చి తినిపోతున్నాయి. అదొక సంతోషం. ఇక ఆవులు సాయంత్రం అయితే ఆవులు కూడా వచ్చి తింటాయి.
ఇక ఇప్పుడైతే వాటర్ మిలన్ కట్ చేసి మరి మనం తిని కొన్ని కట్ చేసిన పీసెస్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ మా వారు సాయంత్రం ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారని కట్ చేసి పెడతా. ఇక సమ్మర్లో ఎవరైనా ఇంటికి వస్తే ఇక టీ బదులు మనం ఏదైనా ఫ్రూట్ జ్యూసో ఏమైనా పండ్లో చల్లటి ఇస్తే వాళ్ళకి సంతోషం, మనకు సంతోషం. మరి ఈరోజు అయితే ఇంతే.